నమస్కారం. కిమ్స్ హాస్పిటల్ సికింద్రాబాద్ సుఖీభవకు స్వాగతం. ఈరోజు సుఖీభవలో పిండం ఎదుగుదల సరిగా లేదా, భుజంలో గాయం ఎప్పుడు ప్రమాదం, పేస్ట్ ఎక్కువగా వాడితే దంతాలు తెల్లగా మారతాయా, ఉప్పుతో డిప్రెషన్ దూరం, ఇంకా సమస్య సలహా, హెల్త్ టిప్. గర్భిణీగా ఉన్నప్పుడు కాబోయే అమ్మ ఆలోచనలన్నీ లోపల పెరుగుతున్న బిడ్డ చుట్టే తిరుగుతూ ఉంటాయి. లోపల పాపాయి ఆరోగ్యం కోసం ఆహారం మొదలుకుని జీవనశైలి వరకు అన్ని రకాలుగా జాగ్రత్తలు తీసుకుంటుంది. అయితే జన్యుపరమైన అంశాలు కావచ్చు, అమ్మ ఆరోగ్య విషయాలు కావచ్చు, ఒక్కోసారి అవి లోపల బిడ్డ ఎదుగుదలను ప్రభావితం చేసే అవకాశం ఉంటుంది. స్కానింగ్ పరీక్షల్లో లోపల పిండం సరిగా ఎదగడం లేదని నిర్ధారణ అయినప్పుడు ఆ నిజాన్ని కాబోయే తల్లి మనసు ఒక పట్టాన అంగీకరించలేదు. గర్భంలో పిండం సరిగా ఎదగకపోవడానికి కారణాలు, అలాంటప్పుడు పొందాల్సిన వైద్య సహాయం గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
అమ్మ కడుపులో శిశువు ప్రస్థానం చిన్న నలుసుగా మొదలవుతుంది. ఆపై నవమాసాల పాటు దినదిన ప్రవర్ధమానంగా కొనసాగుతుంది. తొమ్మిది నెలల కాలంలో పరిపూర్ణ శిశువుగా రూపుదిద్దుకుంటుంది. కాన్పు తరువాత పండంటి బిడ్డగా అమ్మ పొత్తిళ్లలోకి చేరుతుంది. ఇంటిల్లిపాదిని మురిపిస్తుంది. సుదీర్ఘమైన ఈ పయనంలో కొన్ని సందర్భాల్లో అనుకోని అవాంతరాలు ఎదురవుతుంటాయి. ఇలాంటప్పుడు బిడ్డ ఎదుగుదల మందగిస్తుంటుంది. ఈ రకమైన పరిస్థితిని డాక్టర్లు ఇంట్రాయుటరైన్ గ్రోత్ రిటార్డేషన్గా పిలుస్తారు.
గర్భంతో ఉన్నప్పుడు తల్లి గర్భంలో ఉన్న శిశువు ఎదుగుదల మామూలు కంటే తక్కువ శాతం ఉన్నప్పుడు ఫీటల్ గ్రోత్ రెస్ట్రిక్షన్ అంటాం. తల్లి ఆరోగ్య సమస్యలు ఏమైనా ఉంటే కూడా వచ్చే అవకాశం ఉంటుంది. అంటే తల్లికి హై బీపీ కానీ, డయాబెటీస్ చాలా సంవత్సరాలుగా ఉండి వాస్కులోపతి, డయాబెటిక్ వాస్కులోపతి అంటాం, అటువంటి ఉన్నా, లేదా తల్లికి ఏదైనా వైరల్ ఇన్ఫెక్షన్స్ వచ్చి ఆ ఇన్ఫెక్షన్ గర్భస్థ శిశువుకు కూడా సోకినట్లయితే ఫీటల్ గ్రోత్ రెస్ట్రిక్షన్ వచ్చే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా గర్భాశయానికి రక్త ప్రసారం సరిగా జరగనప్పుడు, అంటే యూట్రస్ ఏదైనా చిన్నగా పరిమాణం చిన్నగా ఉన్నప్పుడు లేదా దానికి రక్త ప్రసారణ సరిగా జరగనప్పుడు కూడా గ్రోత్ రెస్ట్రిక్షన్ రావచ్చు.
ఇంకోటి మాయ. గర్భస్థ శిశువుకి ఆహారం అందించటానికి ఈ మాయ ఎంతో తోడ్పడుతుంది. ఈ మాయ సరిగా తయారు కానప్పుడు, అది చిన్నగా ఉన్నా లేదా ఇన్ఫెక్షన్ వల్ల మాయ ఎఫెక్ట్ అయినా గర్భస్థ శిశువు ఎదుగుదల తక్కువగా ఉంటుంది. అదేవిధంగా బొడ్డు పేగు అంటాము. బిడ్డ పేగు ఒక్కోసారి మెడ చుట్టూ నాలుగు సార్లు ఐదు సార్లు చుట్టుకొని ఉండటం వల్ల లేదా బ్లాక్ అవటం వల్ల గర్భస్థ శిశువుకి తగినంత ఆహారం వెళ్ళకపోతే కూడా గ్రోత్ రెస్ట్రిక్షన్ రావచ్చు. చివరికి గర్భస్థ శిశువులోనే ప్రాబ్లం ఉండొచ్చు. ముఖ్యంగా జన్యుపరమైన ప్రాబ్లమ్స్, జెనెటిక్ ఫ్యాక్టర్స్ కనుక ఉన్నట్లయితే మొట్టమొదటి నుంచి గర్భం మొదలైనప్పటి నుంచి కూడా గర్భస్థ శిశువు ఎదుగుదల తక్కువ ఉంటుంది.
అమ్మ గర్భంలో నవమాసాల పాటు అపురూప శిల్పంగా ఎదగాల్సిన పిండానికి తల్లి శారీరక ఆరోగ్యంతో పాటు గర్భంలోపల కొన్ని రకాల పరిస్థితులు ప్రతికూలంగా పరిణమిస్తుంటాయి. తల్లి వైపు నుంచి చూస్తే బాగా బరువు తక్కువగా ఉండడం, పోషకాహార లేమి, రక్తహీనత, పొగ, మద్యం వంటి అలవాట్లు, తరచూ వచ్చే జ్వరాలు, ఇన్ఫెక్షన్లు, దీర్ఘకాలిక జబ్బులు ప్రధాన కారణాలుగా కనిపిస్తాయి. ఇక గర్భంలో మాయ సరిగ్గా ఏర్పడకపోవడం, బొడ్డు పేగులో సమస్యలు ఇవన్నీ శిశువు పాలిట శాపాలుగా మారుతుంటాయి. గర్భంలో తన పసిబిడ్డ సరిగ్గా ఎదగడం లేదన్న విషయాన్ని జీర్ణించుకోవటం తల్లి మనసుకు కష్టమైన విషయమే. అయితే బిడ్డ ఎదుగుదలకు ఆటంకం కలిగిస్తున్న కారణాల్ని సాధ్యమైనంత త్వరగా గుర్తించగలిగితే వాటిని సరిదిద్దడానికి అవకాశం ఉంటుంది. ఉదాహరణకు తల్లికి బీపీ లేదా షుగర్, కిడ్నీ వ్యాధులు ఉండి వాటి మూలంగా బిడ్డ ఎదుగుదల దెబ్బతింటున్నప్పుడు ఆ జబ్బుల్ని అదుపులో పెట్టుకోవడం ద్వారా పసిబిడ్డ ఎదుగుదలకు ఎలాంటి ఆటంకాలు లేకుండా చెయ్యొచ్చు.
కంజెనిటల్ అబ్నార్మాలిటీస్ అంటే వాళ్ళకి spinal cord abnormalities, brain development కానీ స్టమక్ డెవలప్మెంట్ వీటిలో ఏదన్నా తేడాలు ఉన్నప్పుడు కూడా గర్భస్థ శిశువు ఎదుగుదల తక్కువ ఉంటుంది. ఇంకేదన్నా అబ్నార్మాలిటీస్ ఉన్నాయా అని స్కాన్ ద్వారా తెలుసుకొని అవసరమైతే ఆమ్నియోసెంటిసిస్ లాంటి పరీక్షలు చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు బయోకెమికల్ స్క్రీనింగ్ అని ఒక పద్ధతి వచ్చింది. దీని ద్వారా బయోకెమికల్ టెస్ట్ చేసి దీని వలన బిడ్డకి ఏదన్నా జన్యుపరమైన సమస్యలు, ముఖ్యంగా డౌన్ సిండ్రోమ్, ట్రైప్లాయిడీ అటువంటి సమస్యలు ఉన్నాయేమో తెలుసుకోవడానికి మనకి అవకాశం ఉంది. దాంట్లో రిస్క్ ఫ్యాక్టర్స్ ఎక్కువ ఉన్నాయి, రిస్క్ రేషియో ఎక్కువ ఉంది అనుకున్నప్పుడు వీళ్ళకి ఆమ్నియోసెంటిసిస్ అనే టెస్ట్ ఆఫర్ చేసి దాని ద్వారా జన్యుపరమైన సమస్యలు ఉన్నాయేమో తెలుసుకోవచ్చు.
ఈ యామ్నియోసెంటసిస్ చేసినప్పుడు ఒక్కోసారి ఇన్ఫెక్షన్ వల్ల, అంటే పార్వో వైరస్ అటువంటి వైరల్ ఇన్ఫెక్షన్స్ ద్వారా, సైటోమెగాలో వైరస్ దీనివల్ల వచ్చే సమస్య ఉందనుకుంటే ఆ యామ్నియాటిక్ ఫ్లూయిడ్ని టెస్ట్కి పంపించే అవకాశం కూడా ఉంటుంది. ఇది కాకుండా తల్లికి సంబంధించిన జబ్బు వల్ల ఏసిమెట్రిక్ గ్రోత్ రెస్ట్రిక్షన్ ఉన్నట్లయితే డాప్లర్ స్టడీస్ అని చేయాల్సి ఉంటుంది. ఈ డాప్లర్ స్టడీస్ సమస్య ముదరకు ముందే యూట్రైన్ డాప్లర్ ద్వారా సమస్య ఉంది అని తెలిసిన తర్వాత అంబిలైకల్ డాప్లరు, తర్వాత మిడిల్ సెరిబ్రల్ ఆర్టరీ డాప్లర్, అలా రక్తనాళాలు, శిశువు యొక్క రక్తనాళాల్లో రక్త ప్రసారణ ఎలా ఉందో తెలుసుకొని దాన్ని బట్టి ఎంత సమస్య ఎంత తీవ్రంగా ఉంది, ఎప్పుడు ఈ బిడ్డను డెలివర్ చేయాలి, ఎంత తొందరగా డెలివర్ చేయాలి, డెలివర్ చేసే ముందు బిడ్డ లంగ్స్ మెచ్యూర్ అవ్వటానికి ఇంజక్షన్లు ఏమన్నా ఇవ్వాలా, ఎప్పుడు ప్లాన్ చేయాలి, ఇవన్నీ చేసుకోవడానికి చాలా అవసరం అన్నమాట. ఈ గ్రోత్ రెస్ట్రిక్టెడ్ ఫీటసెస్కి సాధారణంగా సిజేరియన్ సెక్షన్ ద్వారానే డెలివరీ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ ఎయిత్ మంత్ అంటే ముప్పై నాలుగు వారాల లోపలే డెలివరీ చేయాల్సి వస్తే బీటామెథసోన్ అని ఆ ఇంజెక్షన్స్ ఇచ్చి సిజేరియన్ సెక్షన్ ద్వారా డెలివరీ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ ఉమ్మునీరు బాగానే ఉండి మనం నార్మల్ డెలివరీ ట్రై చేయొచ్చు అనుకున్నప్పుడు చాలా క్లోజ్ మానిటరింగ్, అంటే కంటిన్యూస్ ఫీటల్ మానిటరింగ్ చేస్తూ తల్లికి ఎటువంటి సమస్య లేనట్లయితే నార్మల్ డెలివరీకి ట్రై చేసే అవకాశం కూడా ఉంటుంది.
పిండం ఎదుగుదల సరిగ్గా లేని గర్భాన్ని కాపాడుకునేందుకు క్రమం తప్పకుండా పరీక్షలు చేయించుకుంటూ ఉండాలి. ఎప్పటికప్పుడు తగిన వైద్య సహాయాన్ని తీసుకోవాలి. జీవనశైలిలో కూడా కొన్ని ప్రత్యేకమైన జాగ్రత్తలు తీసుకోవాలి. చాలినంత విశ్రాంతితో పాటు నిత్యం మంచి పోషకాహారాన్ని తీసుకోవాలి. పొట్టలో బిడ్డ కదలికలపై ఒక కన్నేసి ఉంచాలి. బిడ్డలో కదలికలు ఏ కొంచెం తగ్గినట్లు అనిపించినా వెంటనే ఆస్పత్రికి వెళ్ళాలి. అప్పుడే డాక్టర్లు సకాలంలో కాన్పు చేసి తల్లీ బిడ్డలు ఇద్దరికీ ఎలాంటి సమస్యలూ రాకుండా కాపాడగలుగుతారు.